విద్యా వైద్యం కావాలంటే, నీళ్లు నిధులు కావాలంటే జై ఆదోని, జై జై ఆదోని. ఉద్యోగ అవకాశం రావాలంటే మరి దివ్యాంగులైనటువంటి మేము కూడా సైతం అంటూ ఈరోజు మరి గిరిజన ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఈ యొక్క దీక్షలకు పాల్గొనడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఖచ్చితంగా ఈ ఆదోని పట్టణంలో అయితేనేమి, మరి ఐదు నియోజకవర్గ ప్రాంతంలో దాదాపుగా వేల మంది వికలాంగులు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు. మాకు ఏదన్నా కలెక్టర్ ఆఫీస్ పోవాలంటే దాదాపు 150 కిలోమీటర్లు పోవాలి. కాబట్టి ఖచ్చితంగా జిల్లా అయితే మాకు కూడా పరిపాలన సౌలభ్యం ఉంటుందని చెప్పేసి ఇక్కడే పెన్షన్లు అయితేనేమి, సదరం క్యాంపులు అయితేనేమి, ఇలా అన్ని కూడా దివ్యాంగులు కూడా అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుందనేటువంటి ఆలోచనతోనే మేము కూడా ఈరోజు భాగస్వాములయ్యాం. ఏది ఏమైనా ఆదోని జిల్లా అనేటువంటిది పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా, మతాలకి, ప్రాంత భేదం ఇవన్నీ లేకుండా స్వచ్ఛందంగా మేము కూడా పాల్గొన్నాం. అలాగే జిల్లా కోసం ఎంత పెద్ద ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మన పక్కన ఉన్నటువంటి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జగన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు జిల్లా కావాలంటున్నారు. నిజంగా అంటే ఆయనకి మరి మతి భ్రమించి మాట్లాడుతున్నాడా అనేటువంటి ఈరోజు మాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆదోనిలో అన్ని రకాలుగా సౌలభ్యంగా ఉంది. ఎందుకంటే ఆదోనిలో రైల్వే స్టేషన్ ఉంది, పర్యటక సబ్ కలెక్టర్ ఆఫీస్, సబ్ కలెక్టర్ ఉన్నాడు, ఇక్కడ డిఎస్పీ ఉన్న, ఇంతమంది ఉన్నప్పటికీ ఆదోని అన్ని రకాలుగా సౌలభ్యం ఉన్నప్పటికీ మరి ఆయన ఏ రకంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జగన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు చేయాలంటున్నాడు జిల్లా. కానీ ఇది ఒక రకంగా చూసుకుంటే ఇది ఈ యొక్క ఉద్యమాన్ని నీరుగార్చేటువంటి మాటలు. అయ్యా, ఇప్పటికైనా మీరు కూడా ఖచ్చితంగా ఆదోని జిల్లాకు ఐదు నియోజకవర్గాల ప్రజలు కూడా, రాజకీయ అందరూ కూడా మద్దతు తెలుపుతుంటే మీరు ఒక్కరే ఉండి లేదు లేదు మాకు ఆదోనే వద్దు ఎమ్మిగనూరు ముద్దు అంటున్నారు. కానీ ఎమ్మిగనూరులో ఎటువంటి ఫస్ట్ మీరు ఆ ఎమ్మిగనూరుకి మీకు రైల్వే లేదు, మీరు రైలు తెచ్చుకోండి అంతేగాని మీరు ఏమైనా ఉంటే పరిశీలించుకోండి, మీరు సంతోషం. కానీ అట్లా కాదని ఈ ఉద్యమాన్ని బలోపేతం చేస్తే మాత్రం చూసి ఊరుకునే పరిస్థితి లేదు. అలాగే ఈరోజు మరి ఆదోని జిల్లా కావాలని దాదాపుగా వికలాంగులు కూడా, 20 మంది వికలాంగులు అంటే దివ్యాంగులు కూడా మేము కూర్చున్నామంటే ఇక్కడ అన్ని రకాలుగా అన్ని సౌకర్యాలు ఉండేవి. ఆదోని అన్ని రంగాల్లో ముందుంది. ఆదోని ఈ ఐదు పెద్ద ప్రాంతాలకి మెయిన్ సెంటర్ కాబట్టి ఆదోని జిల్లా కావాల్సిందే. ఖచ్చితంగా లేకుంటే ఎంత పెద్ద ఉద్యమైనా కన్నా, ఎంత పెద్ద పోరాటమైనా మేము దివ్యాంగులు పెద్ద ఎత్తున కూడుకుని ఈ ఉద్యమం మంచి బలోపేతం చేస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు వెంకటేష్, వికలాంగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
ఈరోజు మన దివ్యాంగ తరపు నుండి మరి వీరాంజనేయులు, అలాగే హనుమంతరెడ్డి, పాండవగల హనుమంతరెడ్డి, రామాంజనేయులు, నందీశ్వర్, దుర్గప్ప, ఈరన్న, రామాంజనేయులు, ఫకీరప్ప, మల్లయ్య, దేవయ్య, వీరేష్, హనుమయ్య, ఇంతమంది దాదాపు 13 మంది పాల్గొన్నారు. ఏది ఏమైనా ఈ జిల్లా కావాల్సినటువంటి దానికోసం దివ్యాంగులు ఎంత పెద్ద ఉద్యమాన్ని కూడా మేము ముందుంటామనేటువంటిది ఈరోజు వాళ్ళు తెలియజేశారు. అలాగే ఈ యొక్క ఉద్యమంలో ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఏ పిలుపిచ్చినా ఉద్యమంగానైతేనేమి మరి అన్ని రకాలుగా మా వంతు సంపూర్ణ కృషి ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. జై దివ్యాంగ్.
ఈరోజు 30వ రోజు దీక్షకి ఆదోని వికలాంగుల మండల సమైక్య ఆధ్వర్యంలో అన్ని గ్రామాల నుండి వికలాంగులు దీక్షకి కూర్చోవడం జరిగింది. ఆదోని జిల్లా ఖచ్చితంగా కావాలని మేము ఇక్కడ దీక్షకి కూర్చోవడం జరిగింది. విద్య వైద్యము అందాలంటే 120 కిలోమీటర్లు పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మాకు ఇక్కడే ఆదోని జిల్లాని చేస్తే పరిశ్రమలు కానీ, ప్రజలు ఆర్థికంగా కానీ, ఉపాధి కానీ అన్నీ కల్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాకు ఆదోనిని జిల్లా చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు నా పేరు వీరాంజనేయులు. ఇక్కడ వచ్చిన వికలాంగులందరికీ నా హృదయపూర్వక వందనాలు.
కావాలి. ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలి. కావాలి, కావాలి. విద్య వైద్యం అందాలంటే, విద్య వైద్యం అందాలంటే, లేని పరిశ్రమలు రావాలంటే, లేని పరిశ్రమలు రావాలంటే కావాలి, కావాలి. కావాలి, కావాలి. విద్య వైద్యం కావాలంటే, లేని పరిశ్రమలు రావాలంటే కావాలి, కావాలి. 30వ రోజు ఆదోని జిల్లా కావాలని నిరాహార దీక్ష పాల్గొన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఆదోని జిల్లా కావాలంటే, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే ఆదోని జిల్లా కావాలని కూడా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదోని, ఆలూరు, మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూరు ప్రాంతవాసుల్లో విద్య వైద్యం కావాలంటే, లేక అనేక రకాల పనులు కావాలన్నా 130 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్నూలుకు వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ఆదోని జిల్లా అయితే మరి ఆ పనులకు శ్రమ తగ్గుతుంది, మరి ఇబ్బందులకు కూడా తగ్గుతుందని కూడా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. అంతేకాదు, మరి దేశంలోనే సెకండ్ బాంబేగా గుర్తింపబడినటువంటి ఆదోని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మరి ఆదోని జిల్లా అయితే మరి పరిశ్రమలు వస్తాయి. మరి పరిశ్రమలు వస్తే మరి నిరుద్యోగులకు ఉద్యోగ అభివృద్ధి కూడా అందుతుందని కూడా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. మరి ఇందులో భాగంగానే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదోని ప్రాంతానికి మెడికల్ కాలేజీ కూడా కట్టించడం జరిగింది. అందుకోసం ఏది ఏమైనప్పటికీ, ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ, ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ ఆదోని జిల్లా అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా.